Hi, praise the Lord. అందరికి ప్రైజ్ the lord. నేను ఇప్పుడు అనుదిన ప్రార్థనలో ఒక పాట పాడతాం, నీకు అలవాటు అని చెప్పాను కదా. ఈరోజు కూడా ఒక పాట మీ ముందు పెట్టాలని నేను ఆశపడుచున్నా. ఫ్రెండ్స్, నచ్చితే నాతో ఏకీభవించండి, ఓకేనా? ఓల్డ్ సాంగే, అందరికి వస్తుంది ఈ సాంగ్, ఓకేనా? చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు, నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు, నన్ను చూచినావు. శారాయి మాటలే విన్నాను, అబ్రహాము భార్యనైపోయాను. శారాయి మాటలే విన్నాను, అబ్రహాము భార్యనైపోయాను. ఈ అరణ్యదారులలో ఒంటరినై, ఈ అరణ్యదారులలో ఒంటరినై, దిక్కులేక తిరుగుతున్న హాగరును నేను హాగరును. దిక్కులేక తిరుగుతున్న హాగరును నేను హాగరును. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. ఇష్మాయేలుకు తల్లినైతిని, అయిన వారితో త్రోసివేయబడి తిని. ఇష్మాయేలుకు తల్లినైతిని, అయిన వారితో త్రోసివేయబడి తిని. కన్న కొడుకు మరణమును చూడలేక, కన్న కొడుకు మరణమును చూడలేక, తల్లడిల్లిపోతున్న తల్లిని నేను, అనాథ తల్లిని నేను. తల్లడిల్లిపోతున్న తల్లిని నేను, అనాథ తల్లిని నేను. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. పసివాడి మొరను ఆలకించావు, జీవజలములిచ్చి బ్రతికించావు. పసివాడి మొరను ఆలకించావు, జీవజలములిచ్చి బ్రతికించావు. నీ సంతతిని దీవింతునని, నీ సంతతిని దీవింతునని వాగ్దానమిచ్చిన దేవుడవు, నా గొప్ప దేవుడవు. వాగ్దానమిచ్చిన దేవుడవు, నా గొప్ప దేవుడవు. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు, నన్ను చూచినావు, నన్ను చూచినావు. ఫ్రెండ్స్, ఈ పాట అయిపోయింది. వీడియోకి వీడియో ముందు చెబుదాం అనుకున్నాను. వీడియో ఫుల్ చూడండి ఫ్రెండ్స్, వినండి సాంగ్, మీకే అర్థమైద్ది ఈ పాటలో ఏమేమి భావాలు ఉన్నాయి, ఎంత ఆదరణ మాటలు ఉన్నాయో మీకే తెలిసిద్ది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు అనుదిన ప్రార్థనలోకి వెళ్తున్నా, ఓకేనా? బాయ్. మీకోసం కూడా చేస్తా ప్రేయర్ నేను.